ఆమదాలవలస నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కూన రవికుమార్ మరియు పార్లమెంట్ అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడు ఆమదాలవలస మున్సిపాలిటీ పరిధిలోని తిమ్మాపురం, వెంగళరావు కాలనీ, మెట్టెక్కి వలస తదితర మున్సిపల్ పరిధిలోని వార్డులలో ప్రచారం కొనసాగించారు. అడుగడుగునా ప్రజలు తమ హర్షధ్వానాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ఎక్కడికక్కడ ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసుకుంటూ వెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆమదాలవలస పట్టణ ప్రజలు, ఉమ్మడి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎక్కడైనా బ్రిడ్జి దగ్గర అతను కట్టుకున్నాడు ఆరంతస్తుల బిల్డింగ్. పేదరికి ఎవరికైనా ఒక ఇల్లు కట్టాడా? లేదు ఏ వార్డులోనైనా ఒక రోడ్డు వేసాడా? లేదు ఏ వార్డులో నేను ఒక ట్రైన్ కట్టాడా? లేదా ఒక కరెంటు స్తంభం వేశాడా? లేదా స్తంభానికి లైట్ వేశాడా? లేదా ఒక ఇంటికి నీళ్ళు ఇచ్చాడా? కొత్తగా ఒక వార్డుకి నీళ్ళు ఇచ్చాడా? మరి ఏం చేశాడు? జైలు గోడల కన్నా పెద్ద మీ దగ్గర గోడ కట్టాడు, అంతేనా? లోపల ఏంటి వేశాడు? చందనమా? గంజాయా? అంటే గోడలు అంత ఎత్తు కట్టాడు కదా, నాకు డౌట్, గంజాయి వేశాడేమో. ఏమయ్యా అంతేనా? ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు మీరు నాకు ఐదు సంవత్సరాల కాలం ఇచ్చారు ఎమ్మెల్యేగా. మీ తిమ్మాపురం గ్రామంలో ఈ రోడ్లు వేసింది నేను, నీళ్లు ఇచ్చింది అరాకొర నీళ్ళని నేనే ఇచ్చా. ఆ రోజు కోటి రూపాయలు ఖర్చు పెట్టి మీ గ్రామానికి నీళ్లు తీసుకొచ్చా. ఎక్కడ కోటి పాతిక లక్షలు. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి కొత్త మంచినీళ్ళు బోరు కాదని మళ్ళీ అక్కడ నుంచి తాండ్రాసు మెట్ట నుంచి సెపరేట్ లైన్ రన్ చేసి రెండున్నర కోట్ల రూపాయలు దానికి నేను మంజూరు చేసి పనులు చేసి నేను ఒక చిన్న పట్టణంగా తయారు చేయాలనుకున్నాను. ఇక్కడనే ఇక్కడ మీ రైతులందరినీ ఆనాడు ఒప్పించాను. పది ఎకరాలు పన్నెండు ఎకరాలు భూసేకరణ చెయ్యడానికి రైతులకు ఒప్పించాను. అక్కడ ఒక నాలుగు వేలు ఇల్లు కట్టించాలనుకున్నాను. అంటే ఈ మున్సిపాలిటీలో ఎవరి స్థలంలో వాళ్ళు ఇల్లు కట్టుకుంటామనంటే ప్రతి ఇంటికి మూడున్నర లక్షలు ఇచ్చాను. మూడు వేల రెండు వందల యాభై ఇల్లుకి ఇచ్చాను. అలానే ఐదు వందల పన్నెండు ఇల్లు ఇక్కడ ఉదూతు నిధుల నుంచి కట్టించాను. టిడ్కో ఆధ్వర్యంలో అక్కడ ఐదు వందల ఇరవై మూడు ఇల్లు, బైరు శాస్త్రులపేట దగ్గర కూడా నాలుగు వందల ముప్పై ఆరు ఇళ్లకి మంజూరు చేసి టెండర్లు పూర్తి చేసి పనులు ప్రారంభించే సమయంలో ఆనాడు ఎన్నికలు వస్తే ఆగిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కట్టడాలన్నీ కూడా రద్దు చేశారు. అంటే మూడు వేల ఇల్లు కొత్తగా వస్తే, ఇక్కడ ఒక ఐదు వెయ్యి ఇల్లు వస్తే, ఇక్కడ ఒక ఐదు వందల ఇల్లు కొత్తగా వస్తే, నేను ఎకరా భూమి పైన ఉంచా.
మంచి కళ్యాణ మండపం కట్టించాలని, అన్ని వసతులతో కళ్యాణ మండపం కట్టిస్తే ఎవడు పెళ్లి చేసుకోవడానికైనా ఈ పట్టణంలో అదొక మంచి ఆస్తిగా తయారు చేయాలని భావించాను. దానికి కూడా నిధులు మంజూరు చేయించాను. ఎన్నికలు వచ్చాయి, ఆగిపోయింది. తర్వాత మీరందరూ నా కాళ్ళు పట్టుకుని లాగారు, అవునా కాదా? ఏమ్మా లాగేశారు లేదా? కాలు పట్టుకుని లాగేశారు లేదా? నా కాళ్ళు లాగారు, చంద్రబాబు నాయుడు గారికి లాగారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఓడిపోయింది నేను ఐదు నిమిషాలు బాధపడ్డా. ఈ ఐదు సంవత్సరాలు బాధపడింది ఎవరు? మీరా నేనా? మీరా నేనా? మీరా నేనా? నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి.
అందరికీ నమస్కారం. నా పేరు సిర్లాబ్ గణేష్, ఇరవై వార్డు వెంగళరావు కాలనీ తరపున జనసేన పార్టీ తరపున ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉండ వార్డు ఇన్ఛార్జ్గా నేను ఇక్కడ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి నేను ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే మా అధ్యక్షుడు జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ మన ఆమదాలవలస నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినటువంటి మన కూన రవికుమార్ గారిని నిలబడడం జరిగింది. మా వంతు ఖచ్చితంగా మా జనసేన పార్టీ, మన జన సైనికులు, జనసేన నాయకులు అందరూ కలిసి కూటమి అభ్యర్థి అయినటువంటి కూన రవికుమార్ని ఘనంగా ఘన విజయాన్ని మేము అందించేలా మేము కలిసి పనిచేస్తామని మేము నిర్ణయించడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇక్కడ వెంగళరావు కాలనీ, మన మున్సిపాలిటీ, మన నియోజకవర్గంలో ప్రతి ఇంటింటికి ఆయన సూపర్ సిక్స్ పథకాలని ఏ విధంగా అయితే ఆయన బయటికి ప్రచారం చేశారో అదే సూపర్ సిక్స్ పథకాలని ప్రతి ఇంటింటికి ఇంటింటికి ఇచ్చేలా, అందించేలా ఖచ్చితంగా అంది అందించేలా ఖచ్చితంగా ఉంటుంది, భవిష్యత్తు నిర్ణయం ఉంటుంది. ఖచ్చితంగా పేదవాళ్ళందరికీ, బడుగు బలహీన వర్గాలందరికీ న్యాయం చేకూరుతుందనే నమ్మకంతో మేము ఈరోజు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, ఇక్కడ అభ్యర్థి కూన రవికుమార్ గారి నాయకత్వాన్ని మేము బలపరిచేందుకు సిద్ధంగా ఉన్నాం. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ ఇక్కడ గెలిపించారు. అలాగే ఈసారి కూటమి అభ్యర్థి, కూటమిగా నిల్చున్న మన జనసేన జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమిని మీ అందరూ సహకరించి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించి భారీ మెజారిటీతో అందరినీ గెలిపించి విజయం చేకూర్చేలా మీ అందరూ సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇక్కడ అలాగే ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా మున్సిపాలిటీ వార్డులో మేము ఖచ్చితంగా ఎవరికి వ్యతిరేకం కాదు. అలాగే ఇక్కడ కష్టపడుతున్న వార్డు ఇన్ఛార్జ్ అయిన మన వార్డు మాజీ కౌన్సిలర్ అయినటువంటి రెడ్డి రాంబాబు గారిని కూడా మేము మనస్ఫూర్తిగా మేము సపోర్ట్ చేస్తున్నాం. అలాగే ఎటువంటి మాకు భేదాలు లేవు, మా మనసులో ఎటువంటి చింత లేదు. ఖచ్చితంగా వాళ్ళని కూడా కలుపుకుంటూ అందరినీ మేము కలుపుకుంటూ అదేవిధంగా మమ్మల్ని కూడా వాళ్ళని గుర్తించి మా మా పాలనంగా మా కష్టాన్ని కూడా గుర్తించి రానున్న రోజుల్లో మమ్మల్ని ప్రతి ఒక్కరిని గుర్తించాలనేసి మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని ముందుకు నిలిపి మీ జెండా కండువని మేము మోస్తామని సభాముఖంగా ఇక్కడ అందరికీ వార్డు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కూన రవికుమార్ గారి నాయకత్వం, కూన రవికుమార్ గారి నాయకత్వం.
పేరు రెడ్డి రాంబాబు. మా వైఫ్ ఇక్కడ ఈ ఇరవై వార్డు వెంగళరావు కాలనీ ఆమదాలవలస మున్సిపాలిటీలో గత రెండు సార్లుగా కౌన్సిలర్గా బాధ్యత తీసుకొని ఆమె తరపున నేను ఈ కౌన్సిల్ ప్రతినిధిగా ఉన్నాను. ఈ వార్డులో మొత్తం రెండు సార్లు కూడా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో ఈ వార్డులో గెలవబడుతుంది. ప్రతిసారి ఎంపీ కానీ ఎమ్మెల్యే కూన రవికుమార్ కానీ అత్యధిక మెజార్టీతో ఈ వార్డు వార్డు నుంచి కనీసం రెండు వందల నుంచి మూడు వందల మెజార్టీ వరకు ప్రతి ఎలక్షన్లో వస్తుంది. ఇక్కడ ఓట్ల అధికారం ఈ వార్డులో ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీకి నమ్ముకుని ఉన్నారు కాబట్టి ఈ వార్డులో అయినటువంటి డెవలప్మెంట్స్ అంతా కూన రవికుమార్ గారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ ఫండ్స్, ఆ తర్వాత ఎంపీ ల్యాడ్స్ ఇవన్నీ తీసుకొని వచ్చి కాలువలు అయితేనేమి, నీటి కొళాయిలు అయితేనేమి, పైప్ లైన్ అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి, బీసీ కార్పొరేషన్ లోన్లు అయితేనేమి, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అయితేనేమి, ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక రూపాన ఈ భవన నిర్మాణానికి అయినటువంటి ఖర్చు నిమిత్తం ఇచ్చినటువంటి గృహ నిర్మాణ శాఖ వారు ఇచ్చినటువంటి లోన్స్ అయితేనేమి, తిమ్మాపురంలో ఇచ్చినటువంటి గృహాలు అయితేనేమి, అన్నీ కూడా ప్రతి ఇంటికి ఏదో ఒక సహాయంగా ఈ కూన రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇవ్వబడడం జరిగింది. అందు కారణం చేత ప్రజలందరూ కూడా ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ వస్తుంది, చంద్రబాబు నాయుడు ఎప్పుడు నాయకత్వం వహిస్తాడు, ఎప్పటికీ ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో పిల్లలందరూ, చదువుకున్న పిల్లలు, విద్యార్థులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అందుకారణంగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ తెచ్చి ఈ వార్డు నుంచి మేము కూన రవికుమార్కి శాసనసభ్యుడిగా, కింజరాపు రామ్మోహన్ నాయుడికి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవడానికి అందరము ఏకీభవిస్తున్నాము.